నమస్తే, welcome to our channel. Bhumana Karunakar Reddy Tirumala కల్తీ నెయ్యి కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి అసలు టీటీడీలో ఏం జరిగినా సరే మాకు సమాచారం ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మీరు ఎంత భయపెట్టినా బెదిరించినా మాకు సమాచారం ఇచ్చే వాళ్ళు ఉన్నారు అని చెప్పడమే కాకుండా ఇంకా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి ప్రస్తుతానికి మనతో పాటుగా సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, గతంలో కూడా భూమన కరుణాకర్ రెడ్డి కొండపైన చాలా మంది మా వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, ఏ సమాచారం అయినా సరే ఇస్తారు అని చెప్పి కామెంట్స్ చేశారు సార్. రెండు వేల మందికి పైగా ఉన్నారని కూడా అన్నారు. మరి ఇప్పుడు కూడా కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడుతూ మేము టీటీడీని ఎవరిని ప్రశ్నించట్లేదు, టీడీపీని ప్రశ్నిస్తున్నాం, అదే విధంగా మీరు ఎంత భయపెట్టినా బెదిరించినా సరే నాకు సమాచారం ఇచ్చే వాళ్ళు ఉన్నారని చెప్పి ఆయన కరాఖండిగా చెప్తున్నారు. ఈ పరిణామాన్ని ఎలా చూడాలంటారు?
మేము కూడా ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన కాడి నుంచి, ముఖ్యంగా నేనైతే కరుణాకర్ రెడ్డి విషయాలు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ప్రతి విషయానికి అతనే వచ్చి తిరుమలలో జరుగుతున్నా ఏమి జరగకపోయినా ఏదో జరుగుతున్నట్టు, అక్కడ గతంలో ఉన్నటువంటి పరిశుభ్రత లేని తిరుమలను చూసాము. అలాగే వెంగమాంబ నిత్యాన్నదాన క్షేత్రంలో సరైనటువంటి ఆహారం పెట్టని విధానాన్ని చూసాము, పరిశుభ్రంగా ఉండేది కాదు. అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఎంత చక్కగా ఎంత నాణ్యంగా ఆహారం పెట్టడమే కాకుండా పైన కూడా పరిశుభ్రంగా ఏర్పాటు చేస్తున్నారు. మొట్టమొదటి కూడా కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి భక్తులు రాకుండా భక్తులకి ఆయన్ని దూరం చేయాలనే తలంపుతోటి తన శాయశక్తుల తనకు తెలిసినటువంటి అన్ని విద్యలు ప్రయోగించుకుంటూ వచ్చాడు. దానిలోని ఒక భాగమే ఇప్పుడు అతను చెప్తున్నట్లు అక్కడ నియమ నియమించబడ్డటువంటి సిబ్బంది తన వాళ్లే ఇంకా ఉన్నారు, అక్కడ ఏం జరిగినా కూడా నిమిషంలో నాకు సమాచారం చేరవేస్తారు, మీరెంత భయపెట్టినా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని విషయాలు నాకు చెబుతారని అతనుగా అతను చెప్పాడు. ఇదే విషయాన్ని నేను చాలా రోజుల నుంచి చెబుతున్నాను. ప్రక్షాళన చెయ్యండి, గుర్తించండి, హిందువుల యొక్క మనోభావాలని గౌరవించండి. అక్కడ అన్యమత ప్రచారకులు, అలాగే తిరుమల తిరుపతిని అపవిత్రం చేయాలనుకునే దుర్మార్గుల్ని నిర్దాక్షిణ్యంగా నిర్మోమాటంగా అక్కడ నుంచి బదిలీ చెయ్యండి. అక్కడ ఉన్నటువంటి అన్యమతస్తులను కావచ్చు, అలాగే కరుణాకర్ రెడ్డికి మాత్రమే మేము ఉద్యోగస్తులని, తిరుమల తిరుపతికి కాదు అనుకున్న వాళ్ళ ఉద్యోగస్తులందరినీ కూడా తొలగించే కార్యక్రమం చేపట్టమని మేము ఎన్నోసార్లు మొత్తుకుంటున్న కారణం కూడా అది. ఈరోజు ఆలయ పవిత్రతను దెబ్బతీయాలని, హిందువులను రాకుండా చెయ్యాలని, ఆ దేవదేవుడికి ఉన్నటువంటి అపార సంపదని దోచుకోవాలనే తలంపుతోటి మాత్రమే ఇప్పటిదాకా వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించారే తప్ప ఆ దేవదేవుడు భక్తులుగానో, ఆ దేవదేవుడికి సేవకులుగానో, హిందూ మత పరిరక్షకులుగానో వాళ్ళు వ్యవహరించట్లేదనేది సుస్పష్టం. ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి గురించి మనం మాట్లాడుకోవాలంటే గతంలో పలు సందర్భాల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఏర్పడిన తర్వాత తిరుమల తిరుపతిలో ఏదో అన్యాయం జరిగిపోతుంది, అలాగే గోవుల్ని చనిపోయాయి, వీళ్ళ వల్లనే చనిపోయారని చెప్పని వాళ్ళ యొక్క బంధువు హరినాథ రెడ్డి నిర్వహణలో ఆ గోమాతలు చనిపోతే అది ఈ కూటమి ప్రభుత్వం మీద వేస్తూ తిరుమల తిరుపతికి బిఆర్ నాయుడు గారిని ఆ దేవదేవుడికి సంబంధించినటువంటి ట్రస్ట్ కి చైర్మన్ గా నియమిస్తే మన బండారాలన్నీ బయటపడతాయి అని చెప్పని ఉద్దేశంతో ఆయన నియామకాన్ని అడ్డుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పత్రిక ప్రసార మాధ్యమం కరుణాకర్ రెడ్డి ఏ విధంగా ప్రయత్నించారో మనందరం చూస్తూనే ఉన్నాం. కారణం ఏంటంటే స్థానికుడు, మొండివాడు, చేతిలో ప్రసార మాధ్యమం ఉంది, చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఇవన్నీ వెలికి తీస్తాడనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు నియమించుకుంటే ఆయన నియామకం జరిగితే మన పప్పులేమి ఉడకవు, ఈ విషయాలన్నీ కూడా బయట పెడతాడు, మనకి నిస్సందేహంగా కూడా కారాగారవాసం ఇప్పిస్తాడు అనే ఆలోచనతోటి వాళ్ళు పదే పదే, ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి ప్రతిసారికి అక్కడ ఏం జరగకపోయినా ఏదో జరుగుతున్నట్టు శనేశ్వరుడి యొక్క విగ్రహాన్ని చూసాం మనం. శనేశ్వరుడి విగ్రహాన్ని విష్ణుమూర్తి విగ్రహంగా అలాగే రకరకాలుగా మాట్లాడుకుంటూ ఈ రోజు మేము ఇక్కడ వీళ్ళేమీ అంటలేదు పాలక మండలిని, మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా అని చెప్పని ప్లేట్ మార్చేశాడు. అంటే దేనికైనా సమర్థులే వాళ్ళు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని, బిఆర్ నాయుడు గారిని ఇష్టారీతిగా మాట్లాడినటువంటి ఇతను ఈ రోజు మళ్ళీ ప్రభుత్వం మీదే పడుతున్నాడే తప్ప బిఆర్ నాయుడు గారి జోలికి పోవట్లేదు. ఎందుకంటే ఆయన ఒక కార్యక్రమం మొదలుపెట్టాడు. ఆ కార్యక్రమంలో త్వరలోనే కరుణాకర్ రెడ్డిని ఏ విధంగా అతను చేసిన అకృత్యాలన్నింటినీ బయటపెట్టేసి ఏ విధమైన శిక్షలు వేయించాలో బిఆర్ నాయుడు గారికి క్షుణ్ణంగా తెలుసు. అన్ని విషయాలు తెలుసు కాబట్టి బిఆర్ నాయుడు చేసిన నియమ నియామకం అయిన తర్వాత కరుణాకర్ రెడ్డి యొక్క ఆటలు సాగట్లేదు కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో రకరకాలుగా మాట్లాడుకుంటూ ప్రతిదానికి తగుదనమ్మా అని చెప్పని అతనే బయటకు వచ్చేసి మాట్లాడుతానే ఉన్నాడు. ఇప్పుడు ఇప్పటికైనా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను మాట్లాడే ప్రతి మాటను కూడా పరిగణలో తీసుకొని అధికారంలో మనం ఉన్నామా అతను ఉన్నామా అనే ఆలోచనలో గనక వచ్చి ప్రక్షాళన దిశగా గనక ముందుకెళ్ళకపోతే ఇది ఇదే ఇదే విధంగా కొనసాగితే మీరెంత మంచి కార్యక్రమాలు చేపట్టినా ఎంత అభివృద్ధి అభివృద్ధి చేసినా కూడా వాళ్ళు ఈ విధంగానే వ్యవహరిస్తారనే విషయాన్ని మాత్రం ప్రభుత్వం మర్చిపోకుండా తగు చర్యలు తీసుకొని ఈ బాధ్యులైన వాళ్ళు ఏదైతే ఇప్పుడు అతను నెయ్యి గురించి కూడా మాట్లాడాడు కదా, అతని హయాంలో కెమికల్స్ ద్వారా నెయ్యిని తయారు చేసి, కెమికల్స్ నెయ్యిని తయారు చేసి, కెమికల్స్ ద్రవాన్ని తీసుకొని వచ్చేసి నెయ్యిగా భ్రమింపజేసే విధంగా చేసిన దాన్ని ఇంకా అతను సమర్థించుకుంటూ మాట్లాడుతున్నాడు అంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. వాళ్ళ మీద చర్యలు తీసుకునే క్రమంలో భాగంగా వీలైనంత తొందరగా అతను మాట్లాడిన ప్రతి మాటని కూడా పరిగణలో తీసుకొని దాని మీద చర్యలు తీసుకోవాలని అయితే నేను చెప్తా ఉన్నాను. నిబంధనలు మార్చారని చెప్తున్నాడు కదా, ఆ నిబంధనలు ఈరోజు కఠినతరంగా ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అప్పుడు ఉన్నటువంటి పాలక మండలి తీసుకున్న నిర్ణయాలని కఠినతరాన్ని సులభతరం చేసి వీళ్ళందరికీ అవకాశం ఇచ్చి ఈరోజు వాళ్ళ యొక్క బండారాన్ని అంతా బయట పెడుతూ ఈరోజు ఇందాపూర్ డైరీకి సంబంధించి అలాగే నందిని డైరీకి సంబంధించి టెండర్ల ద్వారా మాత్రమే వాళ్ళకి అవకాశం కలగజేస్తూ నాణ్యమైనటువంటి ఆవు నెయ్యి మాత్రమే తీసుకునే విధంగా ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు తిరుమల తిరుపతికి వస్తుందన్న విషయాన్ని కూడా అతను తప్పుదోవ పట్టించే విధంగా కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
అవును
అంటే వాళ్ళ ఆటలు సాగట్లేదు, వాళ్ళకి కమిషన్లు ఆగిపోయినాయి. ఈరోజు ఆ వాస్తవాలన్నీ బయటకు వచ్చినాయి, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, హిందువులందరూ కూడా దీని మీద ఆగ్రహవేశాలతో ఉన్నారు. కాబట్టి ఏదో మాట్లాడాలని అతను మాట్లాడి మళ్ళీ దొరికిపోతున్నాడు అని అయితే నేను భావిస్తున్నాను.
సార్, అసలు తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి సిబిఐ సిట్ స్పష్టంగా చెప్పింది. మరో పక్క చూసుకున్నట్లయితే పవిత్రమైన ధార్మిక క్షేత్రం
కల్తీ అమ్మా, కల్తీ కల్తీ కాదు అది, కల్తీ కాదు అది నెయ్యే కాదు, నకిలీ నెయ్యి.
నకిలీ నెయ్యి కలిసి. అవును సార్, అవును సార్.
ఆ
మరోపక్క ధార్మిక క్షేత్రమైన ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని ఈ విధంగా రాజకీయాలకు ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే వాళ్ళు ఒక వర్గాన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, అలాగే ఒక వర్గం యొక్క మనోభావాలను దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు, రాష్ట్రంలో అశాంతి అలజడి రేపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని దానికోసం ఈ దేవదేవుడిని ఉపయోగించుకుంటున్నారు.
రోజుకొక అంశం వెలుగులోకి రావడం, దాని మీద ప్రెస్ మీట్లు పెట్టడం, శాసనసభలో ఇదే మాట్లాడుతున్నారు, మండలిలో ఇదే మాట్లాడుతున్నారు, మండలిలో స్పష్టత ఇద్దామంటే వాకౌట్ చేస్తున్నారు. ఏంటి, ఎలా చూడాలి? దీనికి ఎప్పుడు తెరపడుతుండొచ్చు అంటారు?
ఇప్పుడు నిన్న ఇండాపూరు డైరీకి సంబంధించి హెరిటేజ్ వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నటువంటి చీజ్ని తీసుకొచ్చి నెయ్యిని చూపించినటువంటి గనుడు కదా బొత్స సత్యనారాయణ. దాని గురించి మాట్లాడదామంటే శాసన మండలి నుంచి పారిపోయి బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా. ఇక్కడే వాళ్ళ చిత్తశుద్ధి అర్థమైపోతా ఉంది కదా. అంటే అనుభవికుడైనటువంటి బొత్స సత్యనారాయణ కూడా ఈరోజు వాళ్ళు ఏదిస్తే స్క్రిప్ట్ అదే చదువుతూ కళ్ళ ముందు అది సీజ్ అయిన సంగతి కూడా గుర్తించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆయన ఉన్నాడు అంటే ఆయన చూసి జాలిపడాల్సిందే తప్ప వేరే విధంగా ఆలోచించాల్సిన అవసరం లేదని అయితే నేనైతే భావిస్తున్నాను. వాళ్ళు ఏదైనా సరే ఎదురు దాడికే ఎన్నుకున్నారు. ప్రభుత్వం కొంత ఉదాసీనంగా ఉందనేది వాళ్ళ ధైర్యం. ప్రభుత్వం సరైన చర్యలు తీసుకుంటే తప్ప దీనికి అడ్డుకట్ట పడదని అయితే నేను భావిస్తున్నాను.
తీవ్రంగా పరిగణించాలి ప్రభుత్వం కూడా. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పదే పదే ఈ విధంగా వాళ్ళు మాట్లాడుతూ హిందువుల మనోభావాల్ని, తిరుమల తిరుపతి యొక్క పవిత్ర దెబ్బతీసే విధంగా వాళ్ళు మాట్లాడుతున్న విధానాన్ని తీవ్రంగా పరిగణించాలని అయితే నేను భావిస్తున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.